తెలంగాణ రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్, మున్సిపల్ ఎన్నికల బరిలో జనసేన. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా పాగా వేసేందుకు జనసేన పార్టీ సిద్ధమవుతుంది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని ఈ పార్టీ నాయకత్వం నిర్ణయించింది. ఈ మేరకు శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని హఫీజ్పేట్ డివిజన్లోని పలువురు నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు. శనివారం నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ శ్రీ ఎన్ శంకర్ గౌడ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై పార్టీలోకి వచ్చే వారికి సాదర స్వాగతం పలుకుతున్నట్టు ఈ సందర్భంగా నాయకులు తెలిపారు. పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేసేందుకు త్వరలోనే జిల్లా, నియోజకవర్గ స్థాయి కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఎన్నికకు సమయం తక్కువగా ఉన్నందున ప్రతి జనసేన కార్యకర్త క్షేత్రస్థాయిలో ఉత్సాహంతో ప్రచారానికి సిద్ధం కావాలని నాయకులు పిలుపునిచ్చారు. కీలక నాయకుల సమక్షంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో జనసేన party general secretary Sriram Talluri, vice president P Mahender Reddy పాల్గొన్నారు. తెలంగాణలో జనసేన శక్తిని చాటడానికి రాబోయే ఎన్నికలు సరైన వేదిక అని, ప్రతి కార్యకర్త అంకితభావంతో పనిచేయాలని వారు సూచించారు. త్వరలోనే ఎన్నికల పూర్తి స్థాయి కార్యాచరణను ప్రకటించినట్లు పార్టీ స్పష్టం చేసింది. తెలంగాణలో జనసేన స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించడంతో తెలంగాణలోని జనసేన శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పార్టీ మరింత ప్రభావం చేసే దిశగా నాయకులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.